హాయ్, హలో, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. మా మమ్మీ, నేను, మా చిన్నబ్బాయి అండ్ మా బావ, మా పెద్దబ్బాయి అందరము మా మమ్మీ వాళ్ళ ఇంటికి, అలాగే మా అన్న మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో నేను ఎక్కువ రోజులు ఇండియాలో ఉండట్లేదు కదా, అందుకే అందరి ఇళ్ళకి ఒకటే రోజు జస్ట్ ఒక పది నిమిషాలు వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి వెళ్తున్నాం. మా అబ్బాయి చూడండి, మా చిన్న అబ్బాయి వీడియోలో నన్ను తీయద్దు మమ్మీ, మా ఫ్రెండ్స్ అందరూ ఇంక నీకు ఇంకేం పని లేదా, వీడియోలో పడే పనేనా అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అంటున్నాడు. మా చిన్న అబ్బాయి కేరళ టూర్ వెళ్ళేసి వచ్చినాడు. ఇంకా నేను ఇంకా టూ డేస్లో మళ్ళీ దుబాయ్ వస్తాను అనగా వాడు వచ్చినాడు, అందుకే ఉన్నా, లేకపోతే ఎప్పుడో వచ్చేసేదాన్ని. ఫైవ్ డేస్కి ఒక్కొక్కరి దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ కలెక్ట్ చేసుకున్నారు. నాకైతే చాలా ఎక్కువ అనిపించింది.
మరి అన్న నువ్వు దుబాయ్లో మమ్మీని ఎక్కించుకోని కారు తోలే
కారు యాడ లేదా పాట పెట్టింది
మా అన్న తోలన్నాడు, మా డాడీ అంటే కాదు మీ అన్నే అంటున్నారు అందరూ.
మేము రాజంపేట పోతున్నాం ఇప్పుడు. రాజంపేటకి అనంతయ్య గారిపల్లికి పోతున్నాం మా ఊరికి. ఇప్పుడు ఎక్కడున్నాం మనము? ఇదే ఊరు మమ్మీ?
రెడ్డి గారు రెడ్డర్పల్లి కాదు,
రెడ్డూరుపల్లి. రెడ్డూరుపల్లి,
రెడ్డిపల్లి.
రెడ్డిపల్లి.
రెడ్డిపల్లి. రెడ్డిపల్లి కాడ పోతున్నాం.
చూడ ఎంజీఆర్ మాల్ అంట.
ఆడే నాకు యాక్సిడెంట్ అయింది మమ్మీ, ఆ బస్ స్టాండ్ కాడ.
రాడా
ఇటు పోదామా? ఇటు బా, అడుగు నువ్వు గేటు
ఇట్లే
ఇట్లే పావు చెట్టు కూడా కానీ
చాలా ఇరుకిది.
సగం.
ఏంటి నాకు యాక్సిడెంట్ గురించి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? అవునండి, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుకునేటప్పుడు విజయదశమి దసరా టైంలో ఇంకా అందరం మా మా అవ్వ, నేను, మా చెల్లెలు, మా అన్న, మా నాన్న అందరం కలిసి రాజంపేటకు వచ్చినాం అనమాట. సో నాకు బస్ స్టాండ్లోనే టీవీఎస్ ఫిఫ్టీ ఉంటుంది కదా, అతను రోడ్డు క్రాస్ చేసేటప్పుడు యాక్సిడెంట్ అయింది. మరీ పెద్ద పెద్ద దెబ్బలు ఏం కాదు కానీ కొద్దిగా చిన్న దెబ్బలు అయితే జరిగినాయి. ఇంకా ఆ రోజు ఇంకా మూవీకి వెళ్దాము అన్నీ ప్లాన్ చేసుకొని వచ్చినాం, కానీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వెళ్ళినాము. మేమైతే మా అన్న వాళ్ళ ఇంటికి అలాగే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసి రిటర్న్ అవుతున్నాం. మీకైతే వాళ్ళ ఇల్లు అయితే ఏం చూపెట్టలేదండి. లాస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు ఇలాగే మా పెద్దమ్మ ఇంటికి వెళ్ళాను, అలాగే మా అక్క వాళ్ళ ఇంటికి, తర్వాత మా మమ్మీ వాళ్ళ ఇంటికి, ఇంకా అక్కడి నుండి మా చెల్లెలు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కోడూరుకి వెళ్ళిన ఒకే రోజులో. కాకపోతే ఈసారి మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదు, ఎందుకంటే మా చెల్లెలు వాళ్ళు ఉండేది బెంగళూరులో. సో నేను ఈసారి బెంగళూరుకే వచ్చినాను, ఇంకా బెంగళూరు నుండే దుబాయ్కి వచ్చాను. ఇంకా మాకైతే మా పల్లి నుండి ఏదన్నా టౌన్కి వెళ్ళాలంటే కోడూరుకి వెళ్తాం. అలాగే మా మమ్మీ వాళ్ళకు ఇట్లా రాజంపేట, ఇంకా ఏది ఏం కావాలన్నా రాజంపేటలో దొరుకుతాయి. సో హాస్పిటల్ కావచ్చు, అలాగే మూవీ థియేటర్లు అన్నీ ఏ టు జెడ్ ఉంటాయి. ఇంకా మంచి మంచి హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో తిరుపతికి వెళ్తారు.
ఒకప్పుడు రాజంపేటకు రావాలంటే మా అమ్మమ్మ తీసుకొచ్చేది. అప్పుడైతే ఏ దుబాయో కువైట్కో వెళ్తున్నాం అన్న ఫీలింగ్లో వచ్చేవాళ్ళం. ఇప్పుడైతే కామన్ అయిపోయింది ఈ టౌన్లో అవన్నీ.
ఒకటి తెచ్చినాం బావా తిరుపతిలో.
అబ్బే.
సీతాఫలం.
సపోటా పండ్లే కదా, ఆ సపోటా కాదు సీతాఫలం పండ్లు.
మళ్ళీ ఏడా ఉన్నాయి
చెప్పేది నువ్వు పచ్చిగానే
చూసుకోవాలా మీరా?
అయ్యి అవి చూడడానికేమో ఇంకా గట్టిగా ఒత్తితే మాగిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి.
మోసం చేసినారు. రెండు కాయలు పడేసినాను.
ఈ ఇప్పుడు కొత్తగా కట్టినారు, అప్పుడు ఇదంతా ఓపెన్ ఉండింది.
కొనుక్కోవాల్సింది.
ఏమంత డెవలప్ అవ్వాల ఈ రాజంపేట. ఏమైంది చెప్పా? ఈ ఎప్పుడో పాతకాలం నుంచి అట్టే ఉన్నాయి, పూర్వకాలం నుంచి.
అవి అవి పెద్ద పెద్ద బట్టల షాపు, ఆడ పెద్ద బట్టల షాపింగ్ మాల్ కట్టున్నారు.
ఇక్కడ కాదు, అక్కడ అక్కడ కాదు డెవలప్ అయ్యేది.
మీ
స్కూల్
ఇది కదా మెయిన్.
మిమ్మల్ని దింపిలా మిమ్మల్ని దింపిన సందు మెయిన్ అట్ట అది
ఇదైతే మెయిన్. అట్ట పోకు దగ్గర అంతా
మొత్తం కటింగ్ షాపులు పెద్ద రిలయన్స్ మార్ట్ ఒకటి పెట్టారు.
బ్యాక్ ఇట్లా కూడా పెట్టు.
ఎట్లా
ఇట్లా
మేము కట్టి చూసి తీసిన ఇల్లు స్థలం చూసి మర్చిపోయినాను.
ఎట్ట పెట్టాలి మేము?
మా స్థలాలే మేము చూసుకోవాలి.
మా ఊరి అనంతయ్య గారిపల్లి గేట్ వరకు అయితే వచ్చినామండి. ఈ మెయిన్ రోడ్లో నుంచి ఇటు లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఉండేదంతా అనంతయ్య గారిపల్లి గేట్ అంటారు. ఇక్కడైతే ఆర్చ్ చూడండి, ప్రతి ఒక్కరు చందాలు వేసుకుని కట్టినారు అక్కడ. ఇక్కడ గేట్ ఏంటంటే అప్పట్లో మా ఊర్లో వాళ్ళంతా కొంతమంది వచ్చి ఇక్కడ సెటిల్ అయినారు. ఇక్కడ కాలనీలు ఇచ్చినారు. సో అందరూ చాలా మంది వరకు ఇక్కడ ఇంకా ఇల్లులు కట్టుకొని ఇక్కడ సెటిల్ అయినారు. మేమైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు మా ఊరి నుండి ఇక్కడ వరకు దాదాపు ఒక మోర్ దెన్ ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది, నడుచుకుంటానే వచ్చేవాళ్ళము. అంటే ఊర్లోకి బస్సు వస్తుంది, ఆర్టీసీ బస్సు వస్తుంది. కాకపోతే మనం స్కూల్కి వెళ్ళే టయానికి రాదు కదా. ఒకవేళ వచ్చినా కూడా ఫుల్ జనాభా వస్తారు ఆ టైంలో, మార్నింగ్ టైంలో. ఇంకెవర్లే అని చెప్పేసి మా క్లాస్ వాళ్ళు అందరం అక్కడ నుండి ఊర్లోంచి నడుచుకుంటా వచ్చి, అప్పుడు బస్ పాస్ ఫ్రీ కదా ఆర్టీసీ బస్కు.
ఆడుంది.
తీసేసి వాళ్ళు ఇంకొక చట్ట కట్టినాడు.
ఆహా, వీడికి వచ్చినా కొద్దిగా భయం లేకుండా ఉంటా వచ్చింది మనుషులకి. ఆడ కూడా ఉండిందిలే పాతది ఒకటి, ఆడ మనుషులు లేకుండా ఉన్నాయి, ఏడైతే ఉండారు కానీ
ఉండింది.
ఇల్లు
కొద్దిగా దూరం వచ్చినాక ఆడ ఇల్లు ఉండేసరికి కొద్దిగా మనం భయం లేకుండా ఉంటా వచ్చింది.
గోలాపురం చేసినట్టు
ఫైనలీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినామండి, అనంతయ్య గారిపల్లి. ఇది ఇక్కడ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళవి రెడ్డిస్ వాళ్ళ ఇల్లులు. అండ్ ఇది వచ్చి రాముని దేవాలయం. మా సైడ్ ఏంటంటే ప్రతి ఒక్క ఊరికి రాముడి దేవాలయం ఖచ్చితంగా ఉంటుంది. తెలంగాణ వాళ్ళకి ఆంజనేయ స్వామి గుడి ఉంటుందంట. మా సైడ్ అయితే రాముని దేవాలయం ఖచ్చితంగా ఉంటుంది. శ్రీరామనవమి టైంలో మా సైడు జయంతులు జరుగుతాయండి, పన్నెండు రోజులు, నైన్ డేస్ అలా. సో మా సైడ్ అయితే ప్రతి ఒక్క ఊర్లో ఉంటాయి. ఇక్కడే ఇక్కడ వరకు వచ్చేవాళ్ళము. మా అవ్వ వాళ్ళ ఇంటికాడ నుండి స్కూల్కి ఇటువైపే రైట్ సైడ్లో అటు పోవాలి. అప్పుడు చదువుకుంటా ఉండింది ఇక్కడే. అప్పట్లో ఫిఫ్త్ క్లాస్లో నేనే లీడర్ని. మేడం వచ్చే టయానికి బరగలు కూడా రెడీ చేసి పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు పిల్లల్ని కొట్టాలంటే టీచర్లు భయపడుతున్నారు, ఆ స్టేజ్కి వచ్చింది. ఫైనలీ మా ఇంటికైతే వచ్చేసామండి. మా అమ్మోళ్ళ ఇల్లు అయితే ఇక్కడే.
ఆ?
నీళ్ళు
బాటిల్ అది.
అయ్యే చల్లంగా ఉంటాయి దాన్ని.
ప్లేట్ ఇస్తే బాగుందా? ఎక్కువ వదిలే స్వీటు మళ్ళీ నన్ను తిడతారు. ఏంది
రా
అన్నిటికీ ఏమే తింటా అంటే ఏంది ఇది?
వెళ్తామా? ఉండి కాదు,
ఆ?
నేను తింటాను.
నువ్వు తింటావు, మళ్ళీ ఎవరు నన్నేది నన్ను అంటారు. ఉండు, కారాలన్న కొన్ని పెడతా, స్వీట్ వద్దు కానీ
పండ్ల
ఇది దిందులు, ఇది ప్లేట్లో పెట్టుకొని వస్తా.
పొల్లు నేను ఇంకా ఇప్పుడు పోయి ఆడ పొల్లు తీసుకురావాలని
మా మామ కూడా మా మామకు తెలియకనే జో
ఆ కార
నేను.
మా మామ తెలియకనే జోకులు వేస్తున్నాడు తెలుసా?
అదే ఇదో ఇది పట్టుకో అయితే ఇది తిను.
తీపి పెట్టకుండా
కాదు, ఇది తీగా ఉండదు, నువ్వు తీ ఏమే నేను తింటా,
సూపర్.
అన్నీ తింటాడు బావా.
ఏం కాదు.
ఆయనకేం కాదులే.
మమ్మల్ని ఇబ్బంది.
ఏం మమ్మీ
భలే ఉన్నాయి
అటా
చూడు,
బాగా మారుండదు.
బాగా బాగున్నాయి. ఏం ఇట్రా, ఏమి కరెంట్ లేదా? ఏమైంది మళ్ళా?
అది లేదు మో మళ్ళా వద్దులే. ఇది నా రూము. ఫుల్ అంతా అయిపోయింది.
ఇది వా ఇది వాష్రూమ్.
ఏమన్నా ఏమన్నా
ఫ్రిడ్జ్లు రెండు ఉన్నాయి. ఇది నా రూమ్లో ఒక ఫ్రిడ్జ్, ఒక బాత్రూమ్.
పడిపోయాక అందాక అంటే
మీరు ఏడపడితే ఫోన్లు పట్టుకొని భయపెడుతున్నారు.
ఇది మా అమ్మ వాళ్ళ రూమ్ అని చెప్పండి.
ఇది మా అన్న వాళ్ళ రూమ్. ఇటు చూపి. నాకు ఇన్ని శారీస్ ఉన్నాయని అంటారు. ఏడు చూడండి, మా వదినికి చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో, నిండిపోయి ఉన్నాయి
మే ఇయ్య గాజులు నీకు.
చూడండి. అన్నీ మరి అన్ని మొత్తం అన్ని పట్టు, ఇవన్నీ పట్టు శారీసే.
అయ్యే గాజులు.
ఈ మొత్తం
ఓయమ్మనా బ్యా అది బాగాలేకంటే దాన్ని తీసింది చూడు.
నాకన్నా ఎక్కువ ఉన్నాయి ఇంక చూడండి.
ఇయ్య జనమంతం చీరలు బాగున్నావా?
బాగున్నాయి.
బాగున్నాయి చూసుకో.
నువ్వు అవి కూడా తీరా, నువ్వు పా.
ఇది కిచెను. లోపల ఒక కిచెన్ ఉంది అండ్ బయట ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
అండ్ ఇక్కడ కిచెను కింద వుడ్ వర్క్ అదంతా ఇల్లు మొత్తం రీసెంట్గా చేపించారు. ఇక్కడ ఏంటంటే స్టవ్ పెట్టుకోవడానికి అలాగే కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి కూడా రెండు రకాలుగా మా అవ్వ కట్టించింది. అంటే మా అమ్మమ్మ ఇల్లు కట్టేటప్పటికి మాకేం తెలీదు. సో ఇంకా మా అవ్వే దగ్గరుండి కట్టించింది. ఆ ఏజ్లో ఇలా ఇంత పెద్ద ఇల్లు కట్టేయడం టూ థౌజండ్ ఫైవ్లో కట్టారు. ఏమైనా గ్రేట్.
Tailoring
ఆడ చూపి కాకరా నాయన.
tailoring tailoring మర్చిపోయినా, ఎడుండే తీసి తీసేసినాం కదా.
డోర్లన్నీ ఎందుకు అంటే తీసేది.
ఇవి రెండు వాష్రూమ్స్.
అదేం కాదులే, అవి చెప్తాను వాష్రూమ్స్ అని. ఇది చిన్నప్పుడు ఏందో ఇది.
మా పిల్లలకి ఇక్కడే స్నానం చేయించేవాళ్ళం. అదే మా అబ్బాయి చెప్తున్నాడు. అప్పుడు ఏంటంటే బయట ఒక కిచెన్ ఉండే అండ్ వాష్రూమ్ ఒకటి, అటువైపు టాయిలెట్ ఉండే. ఈ మధ్య రీసెంట్గా ఏం చేసినారంటే ఆ కిచెన్ కిచెన్ని ఇంకో వాష్రూమ్, రెండు పెద్ద వాష్రూమ్ లాగా చేశారు. అండ్ ఇదంతా మా ఊరు. అటు పై పక్క మేము కొద్దిగా లాస్ట్లో ఉంటాము. టూ ఫిఫ్టీ వరకు ఉంటాయి మొత్తం ఇల్లులన్నీ. ఈ కింది వైపే మొత్తం పల్లెలు అవన్నీ ఇట్లా కూడా వెళ్ళొచ్చు, చిట్వేలు అదంతా చాలా పల్లెలు ఉన్నాయి ఇటువైపు. తాటి చెట్లు అవన్నీ చూడండి కనపడుతున్నాయా? అప్పుడైతే దగ్గర వరకు ఉండేటి, చాలా వరకు కొట్టేశారులేండి. నా చిన్నప్పుడు ఒక్కసారేమో ఇదంతా ఏరంతా వచ్చింది, తర్వాత అయితే మళ్ళీ ఏం రాలేదు. ఇప్పుడు మనం మా అవ్వోళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మేము అప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం. తర్వాత అక్కడ స్థలం తీసుకొని అక్కడ ఇల్లు కట్టించుకున్నాం. ఇక్కడ ఏంటంటే మా అవ్వోళ్ళ ఇంటికాడ చాలా ప్లేస్ చాలా చిన్నది. సో అందుకని చెప్పి అక్కడ అమ్ముతూ ఉంటే అక్కడ ప్లేస్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాం. అప్పుడు మేము అందరం ఇక్కడే ఉండేవాళ్ళం అండి.
ఇది మా అవ్వ ఇల్లు. ప్రస్తుతానికి దీన్ని రెంట్కి ఇచ్చున్నారు, వాళ్ళు లేరు, వాళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడు లేరు ఇక్కడ. మా చిన్న ఇల్లు ఉంటుంది. ఇది వాష్రూమ్, ఇక్కడ ఒక వాష్రూమ్, రెండు ఉన్నాయి. మా అవ్వ ఉన్నప్పుడు నేను మా అవ్వ ఇక్కడే ఉండేవాళ్ళం. అంటే మేమందరం, నేను మా చెల్లెలు మా అన్న అందరం ఇక్కడే ఉండేవాళ్ళం. తర్వాత ఇల్లు కట్టినాం. ఈ ఇల్లు మాత్రం మా అవ్వ జ్ఞాపకార్థంగా అలాగే ఉంచుకున్నాం. ఇది ఈది. అప్పుడు మాకు ఈ ఈది ఉండింది మొత్తం ఇదంతా. ఒక ఏడు వీళ్ళిద్దరూ గేటు దగ్గర చేరినారు.
మా చిన్నప్పుడైతే ఈ ఈదిలో ఎంత బాగుండిందంటే అంత బాగుండిందండి. ఇప్పుడైతే ఈ ఇల్లులు కట్టుకొని ఎవరికి వాళ్ళు ఎక్కడెక్కడో వెళ్ళిపోయి అస్సలు ఏం బాగాలేదు. అప్పుడైతే చాలా అంటే చాలా బాగుండింది.
మా ఇప్పుడు అప్పుడు ఇక్కడ వాష్రూమ్ లేదు కదా, ఇప్పుడు పెట్టించినారా?
నేనైతే మా అవ్వను ఎంత మిస్ అవుతున్నానో అది నాకు మాత్రమే తెలుసు. ఇదిగోండి ఇక్కడికి వచ్చి ఎప్పుడన్నా మేము ఎక్కడికైనా టౌన్కి వెళ్ళాలి అనుకున్నాను అనుకో, నేను మళ్ళీ రెడీ అయ్యి వస్తాను అని చెప్పేసి వస్తాను కదా, ఇంక ఇక్కడికి వచ్చి అరుస్తుంది ఓ రాధా అని చెప్పేసి. ఆ అరుపు కోసం ఎంత తాపత్రయపడుతున్నానో నాకు
ఏం బాగా కాస్తుంది అదా?
తోట అంతకుముందు తోట ఏం ఇంత ఒక చెట్టు కింద కాయలు
మాత్రమే తెలుసు.
ఏందా?
కోటి రోజులకి అమ్మింది మళ్ళా
ఏం కాదు, పరంతకాయలు
మామిడికాయ
మామిడికాయలు ఏడుకున్నా చూసిరా మనం మన
మామిడికాయలు అందరి తట్టొచ్చాయా?
ఏదో మామిడికాయల కాలం కాసేటి కాచం అది ఇప్పుడు ఏడబట్టినా
గోర్లు కన్నా.
ఏంది కాపా?
తీపించే పోవాలి.
ఇట్ట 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 ఇట్ట
మరి మనకా మనయ్య
మీరు పోయి రాబో.
మేమైతే మా అవ్వ గోరి దగ్గరికి వచ్చినామండి. అంటే ఇంకా చనిపోయిన వాళ్ళందరినీ ఊరు బయట కొద్దిగా దూరంగా వేస్తారు. సో అక్కడికి వచ్చాము. నేను వచ్చేటప్పుడే టౌన్లో టెంకాయ అవన్నీ పూలమాల అన్నీ తీసుకొచ్చిన. కాకపోతే వడపప్పు ఇక్కడ మా వదిన్ని నానబెట్టమని చెప్పిన. సో అవన్నీ తీసుకొని వస్తున్నాం. ఎప్పుడు వచ్చినా ఇండియాకి గోరి దగ్గరికి అయితే వస్తానండి. ఇంకా ప్రతి సంవత్సరం పండగకైతే మా అవ్వ మా సైడ్ సంక్రాంతి రెండో రోజు పెద్దలుగా పెట్టుకుంటారు కదా, సో అప్పుడు నేను కూడా పట్టం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని మా అవ్వకి ఇష్టమైన ఫుడ్ ఏదో ఒకటి చేస్తాను.
జాగ్రత్త. ఎండినేటి ఏమన్నా తీసుకోమ్మా.
లాస్ట్ టైం వచ్చినప్పుడు రాలేదు కానీ అంతకుముందు వచ్చినప్పుడు మేము నేను నాని మా చిన్నబ్బాయి అందరం వచ్చినాము. లాస్ట్ టైం ఎందుకో రాకూడదు ఏదో సంథింగ్ ఉండే, సో రాలేదు. గోరీ కట్టిద్దాము అని అనుకుంటే అంటే ఇక్కడ ఎవ్వరు గోరీలు కట్టిలేదండి. సో ఇలా బండలు ఉంటాయి కదా, వాళ్ళ పేర్లు మెన్షన్ చేసి ఇలా బండలు పెట్టినారు. ఇంకా అందుకని చెప్పి మేము కూడా గోరీ ఏం కట్టకుండా ఇలా బండ పెట్టించి.
ఏం చేస్తాను అప్పుడు నూనె తెచ్చాలా ఇక్కడనే పడేసేది అని పోతా ఉంటాం. పని ఇప్పుడు దీపం ఉంటే ఏం పని నర్సమ్మ వాడు వచ్చే పండగలు అయ్యా ఇంత షీట్ ఇది ఇచ్చేది పాప పెట్టేసిపోతాడు పెద్దోడు. ఈసారి రాలేదు ఏమో ఎవరు అనుకోరులే అయ్యి మొన్న ఈనాడు వచ్చినాడు పంజోడు రెండు మూడు నెలలు ఉండి పోయినాడు.
చంద్ర వచ్చిందా?
అంగడ పెట్టుకోని అక్కడ
లేదే కొడుక.
లేకుంటే ఎప్పుడంటే అప్పుడు వెలిగి
అవి ఇట్టి చూసా పల్లి మెట్టియా.
వెలిగించేసినావా? సాంబ్రాలు అన్నీ పెట్టేసిన పెట్ట కొంపది అయ్యా.
ఏడా కర్పూరం ఎట్లా అట్టే ఎగిలిచ్చా.
కర్పూరాలు పెట్టేసిన అన్నీ. బేజూరా నాని
ఏంది
ఓల్దల్లే అట్టే ఉండు.
దేనికి మంట ఇప్పుడు?
అగ్గికి
అన్న నూట యాభై చెప్పినాడు ఆయన.
అట్టే వేసేయ్యా, ఇప్పొద్దు, సరిపోతుంది కరెక్ట్గా. అట్టే వేసేసి.
నాకే కాదండి, మా పిల్లలకి కూడా మా అవ్వ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ మా తోడుకోడల దగ్గరే, నేను దుబాయ్కి వచ్చేటప్పుడు మా తోడుకోడల దగ్గరే ఒక one year two two years అలా ఉన్నారు. తర్వాత ఇంకా మా తోడుకోడలు మా స్వీటీని ప్రెగ్నెంట్గా ఉంటే కొద్దిగా ఆమెకు వీలు కాకుండా ఉంటే మళ్ళీ మా మా ఇక్కడ మా మమ్మీ వాళ్ళు చూసుకున్నారు ఒక టూ ఇయర్స్. ఇంకా అప్పుడైతే ఇంకా బాగా మా అవ్వకి బాగా దగ్గర అయిపోయినారు. ఈవెన్ ఇక్కడ లేనప్పుడు కూడా మా పిల్లల్ని చాలా బాగా చూసుకునిందండి. నేను లేనప్పుడు వారానికి ఒకసారి కోడూరుకి పోతా, ఎంత బాగా అంటే నేను కూడా అంత బాగా చూసుకోండను. అందుకే మా పిల్లలకు కూడా మా అవ్వ అంటే చాలా అంటే చాలా ఇష్టం.
అంతేలే మంగేమున్నదే
ఆకు ఒక సపరేట్గా పెట్టాలి మరి.
లే
ఇప్పుడే వెలిగించేసిన
పెట్టు, ఏమున్నది
నూనె తెచ్చి నూనె గుర్తుకులేదా?
అంతేనా
నీళ్ళు కానీ
నెలలో పెడతా నీళ్ళేలే. దీపో తీరాని అగ్గి
అగ్గి అగ్గి దీంట్లోకి పోయాలి ఇప్పుడు.
అవి రాలా ఆవురా.
ఆడిపో అది అన్న
ఓడలే కొట్టేది.
దానిలే.
పల్లీలో వేసి వెలిగి తిప్పామా కర్పూరమా?
ఏంది ఎందుకు వెలిగించే పోతుంది
సరే రా నాని, ఆడికి రా. ఏడు పెట్టు,
పోతుంది.
ఇది రగులుతానే ఉంది.
ఆడబెట్టు.
నేను ఎట్లా రావాలి?
అట్టే మళ్ళీ ఎందుకు దాటుకొని
ఉండి ఉండి లెట్టే ఇంకాని.
అది వేయాలా?
ఆహా ఫస్ట్ ఉండు ఉండు
సాంబ్రాన్ని బియ్యమే
వేయండి తలా కొంచెం.
ఇప్పుడే కాదులే, మళ్ళీ దండం పెట్టుకునేటప్పుడు వేస్తారు. ఇప్పుడు నువ్వు టెంకాయ చూపించి
నంది ఇద్దరు
దండం పెట్టుకుని కొట్టు. అట్టే కిందనే ఉండాలి.
అట్టది అట్టది
గ్లాస్ తల మీరా
తాలేదులే కానీ.
చల్లు
అమ్మా ఓకే అట్టే ఉండిలే. పెట్టు, ఆ పక్క ఆ పక్క పెట్టు. ఆడ పెడదాం మమ్మీ.
దీనిలో ఏందో వచ్చిందే
ఏం
పువ్వు వచ్చిందిలే కానీ.
ఆడనే పెట్టాలి, ఆడ కాదు పెట్టేది. ఇట్టేగ మళ్ళీ పెట్టు.
ఇట్లా మళ్ళీ ఇది సాంబ్రానేసి.
చేయగలుగుతుంది.
అవి ఓమే పక్కన పెట్టది
అది ఆడ రగులుతుంది.
లేదులేమ్మా, తిప్పుతాడా గెంటుతో.
ఎందుకులే ఇంక తిప్పటమా?
సాంబ్రాణి బై రగులుతుంది, సాంబ్రాణి బై.
ఇంక సాంబ్రాన్ని బే బే ఇంక తిప్పు.
చిన్న గాలి ఇది ఇప్పుడు.
కాదులే తిప్పు, వస్తుంది, మింద పడుతుంది, మింద పడుతుంది. ఇంక తిప్పు, ఇంక తిప్పు,
అవురా
వెలుగుతుందిలే, అదే వెలుగుతుంది ఇంకా.
ఇంకోటి అయితే అది కూడా బేసి. అవును బెయ్యి అంటే
తిప్పు, మూడు సార్లు తిప్పు తిప్పు తిప్పు. మళ్ళీ ఆరిపోతుంది, అందరూ దండం పెట్టుకోవడానికి కుదరదు. చాలులే.
ఆరిపోతే ఆరిపోయిందిలే, తిప్పు.
చిన్నగా
అమ్మ పక్కరా కొంచెమా, కొంచెం వెనక్కి జరుగు.
చాలు.
దొక్కుతున్నావు గోరితో చెప్పులతో
దుక్కుతున్నావమ్మా,
చెప్తే ఇంతే కదా,
అయితే లేదు చెప్తా. ఇంక బండి ఇంక బండి ఇంక
తొక్కకూడదులేమ్మా.
నువ్వే అడ్డం కాదు సగం గోరికి.
ఏం లేదు కానీ సాంబ్రాన్ని
చూసుకోరే కాలుతుంది. పగబో పగబో.
నీళ్ళేమో ఆన్నాయా?
అయ్యారా
ఇంకోరా ఫోనా?
నీళ్ళు ఎందుకు
దేనికి నీళ్ళ
తిప్పటం ఎందుకుమా? ఊరికి దండం పెట్టుకోకుండా.
అన్నీ ఎత్తుకోవచ్చింది.
ఫోన్ దండం పెట్టుకోపో నువ్వే.
ఎవరా
అవి పెట్టకూడదు యూట్యూబ్లో.
ఇవన్నీ పెట్టాలి ఈమె.
ఏమే
అవి ఎవరు పెట్టిండ్రు అంతవరకు.
ఉండాయి, ఏమే ఉంటుంది కొద్దిగా ఉండి మసూసాకి.
ఉన్నది ఎలాగా.
మమ్మీ.
ఆ సాంబ్రాణి ఇది
చెప్పరా.
ఇంత తగ్గి తెచ్చుకోవాలి ఇంటికి. సాంబ్రాణి వేసినా వేసేసిన సాంబ్రాణి బేసి.
ఉన్నది కావాలా?
అండ్ ఇవి లాస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు అప్పుడువి టూ థౌజండ్ ట్వంటీ వన్లో. ఓకే గైస్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.